Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తా ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో, గచ్చిబౌలికి సంబంధించినటువంటి basavataraka nagarలో పేదల ఇండ్లు రాత్రికి రాత్రే బలవంతంగా కూలగొట్టడమే కాకుండా దౌర్జన్యంగా వాళ్ళపైన దాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. పసిపిల్లల్ని కూడా తీసి బయట విశ్లేషించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. మరి ఈ నేపథ్యంలో ఏదైతే basavataraka nagar గౌలిదొడ్డి ప్రాంగణంలో సీఎం రావాలి, మాకు న్యాయం చేయాలని చెప్పి ఇక్కడ కొట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఒక ఫ్లెక్సీ అయితే పెద్దగా ఈ ప్రధాన రహదారి పైన నిలిచి ఫ్లెక్సీ పెట్టుకొని మరి నిరసన తెలుపుతా ఉన్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం ఇది ప్రజాపాలన, ఇంకో నిన్న మొన్న ఏపూరి సోమన్న కూడా ఒక పాట పాడిండు, ఇది ఎవని పాలైందిరో తెలంగాణ, ప్రజల పాలైంది తెలంగాణ అన్నాడు. మరి ఇక్కడ ప్రజల పాలైందా తెలంగాణ ఏ రకంగా అయింది అనేది ఒకసారి చూసుకుంటే ఇక్కడ వీళ్ళు ఎవరైతే ఉన్నారో మొత్తం బాధితులంతా కూడా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. ఒకసారి వీళ్ళు అసలు ఎందుకు ఇక్కడ కూర్చోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, దీక్ష చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తా ఉంది, అసలు ముఖ్యమంత్రి వచ్చి వీళ్ళకి ఏం న్యాయం చేయాలి, అసలు ఆ ముఖ్యమంత్రి పైన వీళ్ళకి నమ్మకం ఉందా లేదా అనేది కూడా ఒకసారి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు వీళ్ళు అసలు ఇక్కడ ఎందుకు ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అనేది. నమస్తే అమ్మ, ఏం పేరు మీ పేరు?
నాగమ్మ.
నాగమ్మ. ఇప్పుడు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ?
కర్ణ చేసేది, దినే చేసేది దీనికి
దేని గురించి? ఇండ్ల గురించా? ఎందుకు అంటే ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటా ఉన్నారు, ఏం జరిగింది అసలు?
నలభై నలభై ఏళ్ళ నుంచి ఉన్నాము ఇక్కడ.
నలభై ఏళ్ళ నుంచి.
అంటే ఫస్ట్ ఒక రోజు కూల కొట్టేసిండ్రు. అది పోతే పోనాని ఇంకెట్లా ఒకటి గుడిసెలు గుడిసెలు తయారు చేసుకున్నాం. ఇక వాడు మాకు ఎట్లో మార్పిచ్చి పైసలు ఇచ్చి అట్లా ఇట్లా చేసి మాకు ఒక్కొక్క మనిషిని పట్టుకుపోయి పైసలు ఇచ్చిండ్రు. సరే అది కూడా పోతే పోనని మళ్ళా రావాల్సి వచ్చినాము, కాబ ఏదో గుడిసెలు వేసుకున్నాము. ఇక మళ్ళా ఇప్పుడు మా మీద ఏదో కేసులు ఆడవాళ్ళ మీద కూడా పెట్టిండు మళ్ళా.
ఎవరికి అసలు ఇప్పుడు ఈ కూలగొట్టిన వాళ్ళ వ్యక్తులు ఎవరు? అంటే ప్రభుత్వ అధికారులు వచ్చి కూలగొట్టిరా? ఎవరు కూలగొట్టిరు?
గంగాధర్ గంగాధర్ ఈ గంగాధర్
గంగాధర్. ఏ గంగాధర్? ఈ గంగాధర్ ఎవరు? కార్పొరేటర్, అంటే బీజేపీ కార్పొరేటర్. అంటే ఇప్పుడు ఇంట్లో మరి స్థానిక ఎమ్మెల్యే వీళ్ళంతా ఏంది మరి మీకు సపోర్ట్ చేయరా? మరి మీరంతా ఓట్ల నాడు వచ్చి అందరు బొచ్చ పట్టుకొని మీ దగ్గర అడుక్కుంటారుగా, మరి ఇవాళ వచ్చి ఎవరైనా వస్తున్నారా?
రాలేదు సార్. ఎందుకంటే వీళ్ళు ఎర్ర జెండాలు వస్తుండ్రు, వాళ్ళే జర సగం చేస్తుండ్రు,
అంటే ఎర్ర జెండాలు వస్తున్నారని ఆ జెండాలు రావట్లేరు అసలుకి.
వస్తలేదు.
మీకైతే మీ పక్షాన నిలబడతా ఉన్నారు మొత్తం.
నిలబడతాము
మరి ఎట్లా ఏం కోరుకుంటా ఉన్నారు ఇప్పుడు? మళ్ళా వాళ్ళు కూలగొట్టిరు, మళ్ళా కట్టుకున్నారు, ఇప్పుడు ఏంది పరిస్థితి?
మళ్ళా మాకు ఇవి పట్టాలు రావాలా, మాకు జాగాలు రావాలా. ఇక ఆయన పై ఇట్లనే మనుషులు విడిచి పంపిస్తుండు పంపిస్తుండు రైడీలు రాత్రి కూడా పంపించిండు.
మనుషులు పంపిస్తున్నా మీ? అంటే అసలు ఆ రోజు ఏం జరిగింది? రౌడీలు అంతా వచ్చినప్పుడు ఏం చేసిరు మేము?
వాళ్ళు ఏం చేసిండ్రు అంటే ఫస్ట్ నుంచి అక్కడ నుంచి వచ్చిండ్రు ఆడవాళ్ళంతా. ఇక గుడిసెలు గుడిసెలు జర అట్లా కప్పుకుంటారు కదా, అవన్నీ పీకేసిండ్రు, కొట్టిండ్రు. అక్కడ కొంచెం మీద కొంచెం వచ్చిండ్రు. ఆడికి వచ్చేవరకు మేము ఆడే ఉన్నాం ఈ మీ చెట్టు దాకా. ఇక ఆడికి ఉరికొచ్చినాం. ఇక ఇక్కడ ఏమన్నద్దు, ఇక్కడ పట్టుకొచ్చినాం.
ఇక్కడికి రోడ్డు మీదకి
రోడ్డు మీదకి వచ్చారు. ఇంకా ఒక్కరొకరు రాళ్ళు తీసుకో అంటే అన్నారు. నేను ధైర్యం ఇచ్చిన పిల్లలు అప్పుడు రాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు ఉరికిండ్రు. ఒక ఇద్దరు ఐదు మంది దొరికిండ్రు.
ఐదుగురు
వాళ్ళని ఎందుకు కొట్టిండ్రు మీరు?
అంటే వాళ్ళు ఏం చేసిర్రు అసలు? ఇళ్ళలోకి వచ్చి ఏం చేసిర్రు వాళ్ళు ఆ రోజు?
సంపదామని వచ్చిండ్రు, శాఖలు తీసుకుని వచ్చిండ్రు.
చంపుదామనేనా?
అయ్యాల తీసుకొచ్చిండ్రు.
చాకులు తీసుకొని వచ్చిర్రు.
కొంతమందికి మా పిల్లలు కూడా దెబ్బలు తాకినాయి. ఇక పిల్లలు కూడా ఆడవాళ్ళు కూడా కొట్టిండ్రు వాళ్ళు.
మరి ఇప్పుడు చిన్న పిల్లల్ని తీసుకొని ఎండలు ఇట్లా కూర్చుంటున్నారు, మరి మీకు ఆ ముఖ్యమంత్రి వస్తారని మీకు నమ్మకం ఉందా?
ఉన్నదన్నీ కూర్చున్నాం. ఎవరో వాళ్ళు సగం చేయరు మాకు,
సాయం చేస్తారని నమ్ముతా ఉన్నారు.
నమ్ముతున్నాం.
మరి ఇప్పుడు ఒక పక్కనేమో బీఆర్ఎస్ వాళ్ళు రావట్లేరు అంటున్నారు, కాగా బీజేపీ అయినా ఇట్లా చేస్తున్నట్టు. మరి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీలో మీకు అధికార పార్టీలు ఉన్నారు, మరి వాళ్ళని వచ్చి సపోర్ట్ చేయాలిగా.
వాళ్ళు కూడా వస్తారు కదా, ఎట్లా ఒకటి ఇట్లనే గుసం పెడతాడా, వస్తారని నమ్మకం మీద ఉన్నాం. ఇక నిన్న పోలీసులు వచ్చి నిన్న షుగర్ మంచిని అనేది లీడర్ని తీసుకుపోయిండ్రు. నా భర్త మా భర్తని రంగయ్య స్టేషన్లో
మీ దాంట్లో ఉన్న వాళ్ళు పట్టుకోపోయారు. మీ భర్తని ఏం పేరు? ఇప్పుడు స్టేషన్లో ఉన్నాడా? ఎందుకు తీసుకుపోయినా అంటున్నా?
ఉట్టిగానే భీమా ఇది ఆ పిల్లది సొమ్ము పోయిందని అది అడిగిండ్రు ఫస్ట్. నాలుగు తోళ్ళలు బంగారం పోయిందని అడిగిండ్రు. అడిగి తర్వాత ఇంకా ఒక మూడు జీపులు బాగా ఇరవై మంది పోలీసులు, ఇరవై మంది పోలీసులు పోలీసులు ఒక నలుగురు ఆడేళ్ళు వచ్చిండ్రు.
ఎంతమంది? ఇరవై మంది పోలీసులు.
ఇట్లనే మాట్లాడుతుండ్రు అని మేము ఊకైపోయినాం. ఇక రంగయ్య కేసు ఉన్నదా అన్నారు. ఇంకొక ఆయన గోవింద కేసు ఉన్నారు అన్నారు. ఇంకొక ఆయన ఒక ఐదు మంది పిల్లల మీద కేసు ఉంది అన్నారు. ఇట్లా మాటలు మాట్లాడుతూనే ఆయన తీసుకుపోతూనే ఉండరు. ఇప్పుడే వస్తూ రంగయ్య
ఇప్పుడు మీరు నలభై ముప్పై ఏళ్ళ నుంచి ఉంటున్నా అంటున్నారు, మీ కరెంట్ కనెక్షన్ అన్నీ ఉన్నాయి ఇక్కడ అందరికి.
అన్నీ ఉన్నాయి.
మరి అన్నీ ఒక రాత్రికి రాత్రి ఎట్లా కట్ చేయించారు మొత్తం అసలు?
అంటే ఇవన్నీ ఫస్టే దునియా తీసేసిండ్రు మేడం, ఫస్టే తీసిండ్రు.
ఫస్ట్ అది చేసిర్రు మొత్తం.
తీసినాకనే మళ్ళీ తర్వాత మాట్లాడుకొని కరెంట్లన్నీ ఎట్లా ఎందుకు తీస్తుండ్రు అని కూడా అడిగినాం మేము.
మరి మీరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటారు? ఇక్కడ నుంచి ఇక్కడ ఎండలో కూర్చున్నారు, ఇక్కడ ఏం చెప్పాలనుకుంటారు? డైరెక్ట్ ఆయన ముఖ్యమంత్రికి ఏం చెప్పాలనుకుంటారు?
ఇక మాకు పట్టాలు ఇవ్వాల, గూడు ఇవ్వాల, సంసారం మాకు లేదు, పండుకొనికే లేవు. ఇప్పుడు మేము ఇవన్నీ తీసుకొని ఎక్కడ పోతాం? అట్లన్నీ న్యాయానికి కట్టుబడి ఉన్నాం. మీరు
అంటే ఇప్పుడు ఈ భూముల పైన వేరే వాళ్ళ కన్ను పడ్డదంటారా మీరు?
ఏరళ్ళు గంగధర్ని ఆయన్నే మా మీద కనపడిండు, ఆయన్నే కనపడిండు.
గంగాధర్కి?
అంటే ఆయన సగం చేసిండు మాకు ఫస్ట్. ఇంట్లో కూలినాక మంచిగానే సగం చేసిండు. ఆయన తిండి తిని మేము లేదని చెప్పాం. మా కడుపుకు పెట్టిండు, బట్ట పెట్టిండు, అన్ని పెట్టిండు, వంటలు చేసేది అవి చేసేది. ఒక్క రెండు నెలలు పొద్దుకు ఆయన చేసిండు మాకు అప్పుడు.
ఎప్పుడు ఆయనే కొట్లాడిండా మీ తరపున అప్పుడు?
ఆయన
ఆయన కొట్లాడి ఇప్పుడు మిమ్మల్నే కొడుతుండు.
మమ్మల్ని కొడుతుంది.
ఎందుకని కావచ్చు మరి ఇట్లా?
అడిగినాం మేము అది కూడా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు మాకు అంటే పైసలు ఇండ్లు గోల పెడతామని చెప్పలేము మాకు. ఇండ్లు గోల పెడతామని చెప్పలే. ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క మనిషిని తీసుకుపోయి పైసలు ఇచ్చిండు. ఇప్పుడు ఆ పైసలు పెట్టంటే మేము ఏడిపించి పెట్టాలి? మాకు అప్పులలో అప్పులు. ఇప్పుడు ఇన్ని ఇప్పుడు నెలకు అయిపోయింది, కూర్చొని తింటున్నాం.
ఇక్కడనే ఉంటారు ఇక.
కూర్చొని తింటున్నాం. ఆ పైసలు కట్టంటే మేము ఏడిపించి కట్టాలి? నా పైసలు ఇచ్చే అంటుండు ఆయన.
ఆయన ఇచ్చిండు డబ్బులు కొంతమందికి,
కొంతమందికి ఇచ్చినవి ఏమంటే మేము ఏడిపించి ఇవ్వాలి, ఉండేవన్నీ ఖర్చు పెట్టి
అది మొత్తానికి అయితే కేసులు అయితే మీ మీద పెట్టిరు ఇప్పుడు. మరి కేసులు పెట్టినాక ఏ నాయకుడు ఆయన వచ్చి మాట్లాడుతున్నాడా ఇక్కడ మీ దగ్గర?
ఎవరు మాట్లాడతలేదు. ఇవి ఏమైనా జరుగుతుంది, వీళ్ళు మాట్లాడుతున్నారు.
వీళ్ళే మాట్లాడుతున్నారు.
ఎర్ర జెండాలు వాళ్ళే సగం చేస్తుంటారు. ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు కేసుకు పోయిండ్రు, ఆయన ఇప్పుకొస్తామని అంతే.
అదే ఇది మొత్తానికైతే పోలీస్ స్టేషన్ల పాలు వీళ్ళని చేస్తే ఇక తీసుకొస్తానికి ఎర్ర జెండా అండగా వస్తా ఉందని చెప్తారు. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి అయితే ఇక్కడికి రావాలని చెప్తా ఉన్నారు. మరి చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని ఇంకా లోపల అయితే ఇంకా పరిస్థితి దారుణంగా ఉంది. ఇంకొక రకంగా చెప్పాలంటే చిన్న పిల్లల్ని బయట కూర్చోబెట్టుకొని ఉండే ఉండేటటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా దారుణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇక్కడికి వచ్చినటువంటి వీళ్ళకి మద్దతుగా వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి ఎర్ర జెండానే మాకు అండగా ఉందని వీళ్ళు కూడా చెప్తా ఉన్నారు. వీళ్ళు అడిగి తెలుసుకుందాం అసలు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా జరుగుతా ఉంది, రాజకీయాలకు అతీతంగా వీళ్ళు మాత్రమే రావడానికి కారణం ఏందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి మద్దతు తెలుపుతున్నారు?
నేను మల్లన్న టీం నుంచి మాట్లాడుతున్నాను.
teenmar mallanna team నుంచి.
తీన్మార్ అంటే వీళ్ళు లైట్ ఇవన్నీ గుడిసెలన్నీ కూలగొట్టేశారు, మొత్తం తీసేసారు. తీసేసిన తర్వాత మళ్ళీ పోలీసులు రావడం, కేసులు అవ్వడం, వీళ్ళ పైన దౌర్జన్యం చేయడం, చిన్నపిల్లల పైన కొట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, అదే ఇలాగే వాళ్ళని వెళ్ళిపోండి మీరు ఇక్కడ ఉండొద్దు, ఇది ప్రైవేట్ ల్యాండ్, ఇది ప్రైవేట్కి చెందింది, ఇది గవర్నమెంట్ కాదు, ఇది మాది ల్యాండ్, డాక్యుమెంట్స్ ఉన్నాయి దీనికి అని చెప్పారనమాట. ఇది గవర్నమెంట్ది, ఇది గవర్నమెంట్ కానీ ఇది ప్రైవేట్ ల్యాండ్ అయితే కాదు. ఎందుకంటే ఇది వీళ్ళు నలభై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ నివసిస్తున్నారు. ఇది ఇది వీళ్ళకే చెందాలి, ఇది ప్రైవేట్కి చెందడానికి వీలు లేదు. ఏంటంటే మళ్ళీ ఏం చేశారంటే నైటు వీళ్ళు ఇందులోనే ఉన్నారు, నైట్ మొత్తము రేకులన్నీ షెడ్లన్నీ పాతేసేసారు, వీళ్ళని మొత్తం ప్యాకప్ చేసేసారు. వీళ్ళని బయటికి వెళ్ళేది లేదు, బయటి మనిషి లోపలికి వచ్చేది లేదు, మొత్తం ప్యాకప్ అయింది. మళ్ళీ మల్లన్నకి ఫోన్ చేస్తే మల్లన్న రావడం జరిగింది. జరిగి వచ్చాక మల్లన్న వచ్చి పోలీస్ అంతా వచ్చిరు. వచ్చినాక ఇవన్నీ కూలగొట్టేసిరు, మొత్తం కూలగొట్టేసి ఇవన్నీ చేశాక రాత్రి పదకొండు అయింది మేము వచ్చి ఇక్కడికి వచ్చి ఇవన్నీ.
మీరంతా మల్లన్న టీం నుంచి వచ్చారా?
మేము మల్లన్న టీం అన్నమాట.
మీ పేరండి?
నా పేరు విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు. మీరు మీ పేరు?
నా పేరు శారద, నేను ఎల్బీ నగర్ నుంచి వస్తా.
శారద గారు, ఎల్బీ నగర్ నుంచి.
ఫస్ట్ స్టార్ట్ అయిన
అంటే మల్లన్న చెప్పిండా ఇప్పుడు వీళ్ళకి మా అండగా నిలబడండి అని మల్లన్న స్వయంగా చెప్పిండా?
అండగా నిలబడుతున్నాం, వాళ్ళకి చేస్తాను ఇదే
చెప్పిండు చెప్పిండు అయితే చెప్పి ఇదంతా కూలగొట్టి వెళ్ళిపోయిన తర్వాత మీరు మళ్ళీ వచ్చిర్రు, వాళ్ళకు డబ్బుల ఆశ చూపించేసి ఖాళీ చేపించేసి పంపించేసిర్రు. మళ్ళీ వచ్చి ఇదంతా రేకులు తీసేసి ఇక మీరు ఎక్కడ ఉన్నారో అక్కడ అందరు వచ్చేసారు అని చెప్తే వచ్చిర్రు, గుడిసెలు వేసుకుర్రు.
గుడిసెలు వేసుకుంటాం.
అయితే గుడిసెలు వేస్తూనే ఉన్నారు. మళ్ళా కొజ్జోలని పంపించి, రౌడీగాళ్ళని పంపించి, వంద మంది గుండెలని పంపించేసి గుడిసెలన్నీ కూలగొట్టించేసిర్రు. వీళ్ళని చాలా దారుణంగా కొట్టిర్రు. అన్ని వీడియోలు ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ కొడితే బ్లడ్ వెళ్ళింది, హాస్పిటల్కి పోయిర్రు. కొట్టిరని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్కి పోయి వాళ్ళకి పట్టుకొని ఈ రూమ్లో దాస్తే పోలీసు వాళ్ళ మంచిగా వాళ్ళు వచ్చి కార్లో తోలుకొని వెళ్ళిపోయారు. కానీ మా కోసం వస్తలేరు పోలీసు వాళ్ళు. మేము పోలీస్ స్టేషన్కి పోయినా కానీ మా మీద కేసు ఫైల్ చేస్తుర్రు. ఇప్పుడు ఆ రంగయ్య అనేట ఆయనకు, ఇంకొక ఆయనకి, పాపం ఆయన చాలా బీదగా ఉంటాడు. ఆ ముగ్గురు ఆడపిల్లలు ఉండ్రు. ఎంతో కష్టపడి బతికేటోళ్ళకి ఇలా నిన్నటి నుంచి వాళ్ళు పోలీస్ స్టేషన్లోనే ఉండ్రు. మీ మీద కేసు ఫైల్ అయింది, మీకు వెళ్ళేదే తీసేదే లేదు అని మమ్మల్ని పోలీసు వాళ్ళు భయపట్టిస్తున్నారు వాళ్ళని. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు ఇక్కడ. ఇబ్బందిగా చాలా అంటే చాలా. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి నెల అవుతుంది, నెల నుంచి వాళ్ళకి పని లేదు, తిండి లేదు. కొన్ని రోజులు ఇక్కడనే రోడ్ల మీద వండుకొని తినిపించిర్రు. ఇక
ఇప్పుడు ఎట్లా మరి? ఇప్పుడు వర్షం ఇట్లా ఇప్పుడు ఇంతసేపు వీళ్ళు ఎండలో ఉన్నారు, వర్షం
వర్షం వచ్చినా ఉంటుర్రు,
అట్లనే ఉంటున్నాం, వర్షానికి
వస్తే పరిస్థితి.
ఎండ ఉన్నా ఉంటుర్రు, ఎట్లున్నా సరే పిల్లలకు స్కూల్ లేదు, కాలేజీ లేదు, వాళ్ళకు చదువు లేదు, వాళ్ళకు పనులు లేవు.
ఉంటున్నాము, ఎండకు ఉంటున్నాము, అన్నిటికీ తట్టుకొని.
పొద్దున్నే లేస్తే ఇక్కడనే ఉంటుర్రు పాపం. వాళ్ళకి ఏం న్యాయం చేస్తలేరు. సీఎం రావాలి, మాకు న్యాయం జరగాలని అది పెట్టిర్రు. సీఎంకి తెలుస్తలేదా? తెలుస్తుంది కదా, చూసి ఏం చేస్తుండు మరి? ఆయన ఉండి ఇంకొక ఆయన ఏమో అంటాడు. ఇప్పుడు దాకా నేను పొద్దున్న వీడియో అది వీడియో తీయనికి వచ్చిరంట. గంగాధర్ మాట్లాడుకుంటే తప్పు చేయనప్పుడు మాట్లాడుకుంటా ఎందుకు కట్ చేస్తున్నారు వాళ్ళు? మాట్లాడాలి కదా. ఏం వాళ్ళ వాళ్ళదేం తప్పే లేదు, వాళ్ళదేం చేస్తలేరు, మరి ఎందుకు వచ్చి మాట్లాడాలి?
తప్పు చేయకుండా మాట్లాడు.
మాటలు ఎందుకు కరెక్టే మాట్లాడాలి. ఇప్పుడు వాళ్ళు ఫోన్ చేసిర్రు, ఈమె ఫోన్ చేపించింది, మాట్లాడాలి. వాళ్ళు ఎందుకు కట్ చేసిర్రు? వాళ్ళు దొంగలు గారు, దొరలే. మరి మా మీద ఏమైనా కావాలనుకున్నప్పుడు వాళ్ళు ఇంత ఇంత జరుగుతుంది. సీఎంకి ఎక్కడైనా గుళ్ళ పూజలు ఉంటే జరుగుతుంటే తెలుస్తుంది, అక్కడికి వెళ్తుండు, మీటింగ్ జరుగుతుంది, మీటింగ్లో వస్తుండు. మరి ఇక్కడ ఇదంతా జరుగుతుంది తెలుస్తలేదా? వచ్చినప్పుడేమో పదవి చేయడానికి వచ్చిన రాజకీయంలో రాకముందు ఏమన్నాడు ఆయన? ఇక్కడనే ఉండుర్రి, నేను వంద గజాల ప్లాట్ ఇప్పిస్తా, మీ పేరు చెప్పిస్తా, ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానన్నాడు.
అవును.
మాట ఇచ్చిందే కాదు, నీకు చేత కానప్పుడు ఆ మాట ఇచ్చేది లేకుండే. అంటే నీ అవసరాలకు మాట తీసుకున్నావు, ఆ రోజు ఓట్లు వేసుకున్నావు, ఇలా గెలిచినావు. ఎవరైనా సరే పది సంవత్సరాలు రాజకీయం చేసినోడైనా ఒకసారి కూలగొట్టిపోయిండు, కానీ ఈయన పద్దెనిమిది నెలలే అవుతుంది, ఇదంతా కూలగొట్టి సమాధి లాగా చేసేసిండు. లేబర్ల దగ్గర ఏం గీక్తాడు ఆయన? మంచి మంచి ఎక్కడైనా ఉన్నోళ్ళ దగ్గర గీకాలి. ఇక్కడ లేబర్గా పని చేస్తుర్రు, ఒడ్డోళ్ళుగా ఉండి రాళ్ళు కొడుతుర్రు, లేబర్ పని చేస్తుర్రు, ఇండ్ల పని చేస్తుర్రు. ప్రతి ఒక్కరు ఇబ్బంది చూడడం తప్ప వీళ్ళని ఎట్లా ఎలా కొట్టాలని చాలా అవస్థ పడుతున్నారు. అవస్థ పడింది కాకుండా ఇక్కడ ఉన్న నలభై మంది మీద ఆడవాళ్ళకి కేసు ఫైల్ అయిందంటారు.
కేసు కేసు ఫైల్ అయింది
ఎందుకు ఫైల్ అవుతుంది? కేసు ఫైల్ ఎంత ఫైల్ చేసి అంత తప్పు మా ఆడవాళ్ళు ఏం చేసిర్రు?
అంటే వీళ్ళు నిరసన తెలిపిరా ఏమన్నా
ఏమి చేయలేరు. వాళ్ళే వంద మంది రౌడీలని పంపించి
ఓన్లీ నిరసనని తెలిపిరండి.
నిరసన అది.
వంద మంది రౌడీలని పంపించిర్రు. వాళ్ళు మా గుడిసెల మీద వచ్చి కూల కొడుతుంటే వీళ్ళు ఎట్లా కొట్టకుండా ఉంటారు? వీళ్ళు తిరగబడిరని చెప్పేసి వాళ్ళు అంటే వీళ్ళు వాళ్ళ ఇంటి మీదకి పోయి కొట్టిరా, వాళ్ళ ఇల్లు కూల కొట్టిరా, వాళ్ళ ఇంట్లో పడిరా దొంగలు. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో దొంగలు పడితే ఊరుకుంటారా వాళ్ళు? ఊరుకుంటారా?
అయితే వీళ్ళు
మరి ఇక్కడ కూడా దొంగల్లాగా వచ్చిరాళ్ళు ఎందుకు రావాలి, ఎందుకు పంపించాలి నువ్వు? మరి మా మీద ఎందుకు కేసు ఫైల్ చేస్తున్నావు? మేమంతా వాళ్ళ మీద చేస్తలేరు, వాళ్ళకి వెనక్కి దొబ్బుతురు, మమ్మల్ని ముందుకు దొబ్బుతురు.
వాళ్ళ మీద కేసు ఫైల్ చేయకుండా కేవలం
తొమ్మిదో తారీఖు పెట్టిన కేసు ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి మార్పు లేదండి. ఇది ప్రాబ్లం అంతా తొమ్మిదో తారీఖు జరిగింది. వంద మంది, యాభై మంది రౌడీలు, యాభై మంది హిజ్రాలు ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ కొట్టడానికి, చంపడానికి ఎంతో మంది చేతులు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి, దెబ్బలు తగిలినాయి, ముసలి వాళ్ళని అనకుండా చిన్న పిల్లల్ని అనకుండా ఎంతో మందిని కొట్టిరు. కొట్టడంలో వచ్చిన వాళ్ళని ఒక ఐదుగురిని పట్టుకొని ఈ రూమ్ లో బంధిస్తే ఒక ఇరవై మంది పోలీసులు వచ్చి వాళ్ళని నిడిపించుకొని పోయారు. వాళ్ళు నిడిపించుకునే దాకా ప్రొటెక్షన్, చాలా ప్రొటెక్షన్ చేసుకొని రౌండ్ సర్కిల్ వేసుకొని వాళ్ళని జాగ్రత్తగా తీసుకొని పోయారు. వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఒక కేసు ఫైల్ అవ్వలేదు. ఒక కేసు ఫైల్ అవ్వకపోగా ఇప్పుడు నిన్న సాయంత్రము గోవిందు అండ్ రంగయ్య ఇద్దరి మీద కేసులు బుక్ చేశారు. కేసులు బుక్ చేసిన తర్వాత ఎందుకు కేసు బుక్ చేశారు? ఈ ఐదుగురిని కొట్టడం వల్ల కేసు బుక్ చేశారు. ఈ ఐదుగురిని ఎందుకు కొట్టారు? ఇంతమంది పేద ప్రజలకు గుడిసెలు కూలగొట్టి వీళ్ళని చంపడానికి వచ్చిన వాళ్ళని కొడితేనే వీళ్ళిద్దరిని బుక్ చేశారు. వీళ్ళిద్దరిని బుక్ చేసినా కూడా ఇంకా తగ్గట్లేదని ఈ రోజు నలభై ఆరు మంది మీద కేసులు ఎందుకు పెట్టారు? ఆ నలభై ఆరు మంది మీద కేసులు ఫైల్ అయినాయి.
నలభై ఆరు మంది మీద
ఆ ఇద్దరు నిన్న బుక్ తీసుకున్నారు. ఈ రోజు ఆ నలభై ఆరు మీద కేసు అయిందని చెప్పేసి పేపర్ లిస్ట్ ఇచ్చిర్రు. వాళ్ళు కొట్టిన వాళ్ళు వాళ్ళు రావడానికి వచ్చు, వీళ్ళని కొట్టుకోవచ్చు, వీళ్ళని చంపుకోవచ్చు, కార్పొరేటర్ వచ్చి వీళ్ళ గుడిసెలు గులగొట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. దానికి పోలీస్ సిబ్బంది బాగా సపోర్ట్ చేస్తారు. కానీ వీళ్ళు ఇంత మమ్మల్ని కొట్టడానికి వచ్చినారని ప్రాణరక్షణ కోసం వాళ్ళని కొట్టకూడదు. అది జరుగుతుంది. అది జరిగింది. వాళ్ళని అందరినీ కూడా అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారని ఎంపీసీ చైర్మన్ జైపాల్ గారు మాట్లాడడం జరిగింది. ఎందుకు పేద ప్రజల్ని ఇలా ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళని వదిలేయమంటే ఏం చెప్పారు? మాకు చాలా ప్రెజర్ ఉంది సార్, వీళ్ళని అరెస్ట్ చేయకపోతే మా ప్రెజర్ వల్ల మేమేం అది చెప్పట్లేదు కదా.
అంటే ఏ పార్టీ నుంచి ఉందంటున్నారు? ఇప్పుడు ఇక్కడ చూస్తేనేమో ఒక పక్కన ఎమ్మెల్యే ఆయనే బీఆర్ఎస్ లా మొత్తం తిరిగి తిరిగి ఉన్నాయనే, ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఎవరికి అర్థం కావట్లేదు.
అదే
ఇంకొక పక్కన బీజేపీ వాళ్ళు, మరి ఇక్కడనేమో cm revanthreddy రావాలంటారు. అసలు ఏ పార్టీని నిందించాలి ఇక్కడ?
అవును, ఏ పార్టీ నిందించాలో వీళ్ళ బ్రతుకులను తాకట్టు పెట్టింది ఎవరికో మాకేం అర్థం కావట్లేదండి. మాకొకటి పోలీసుల సంరక్షణ లేదండి. నాయకులను పాలించడానికి పోలీసులు ఉన్నారో, ప్రజల్ని పాలించడానికి పోలీసులు ఉన్నారో, క్రైమ్ పెరగడానికి పోలీసులు ఉన్నారో, క్రైమ్ తగ్గించడానికి పోలీసులు ఉన్నారో ఏమి అర్థం కావట్లేదు.
కేసు గురించి ఎంత సార్?
మనకు క్లియర్గా చెప్తున్నారు. ఎంబీసీ చైర్మన్ కాల్ చేస్తే కూడా మాకు ప్రెజర్ ఉంది, మాకు ప్రెజర్ ఉంది, మాకు ప్రెజర్ ఉంది. ఏంటికి ప్రెజర్ ఉంది? వీళ్ళ జీవితాలను తాకట్టు పెట్టి కార్పొరేటర్ కబ్జా చేసిన దానికి ఆయన ఏమన్నా అంటే మీరు ప్రెజర్తో మీరు మాట్లాడగలుగుతారా? అంటే పేదల ప్రజలకు మీరు న్యాయం చేయడానికి పోలీసులు లేరా? అంటే పైనుంచి ప్రెజర్ తీసుకోవడానికే మీరు ఉన్నారు తప్ప పైనుంచి ఉద్యోగాలు చేయడానికి మీరు జీతాలు తీసుకుంటున్నారా? వీళ్ళని పాలించడానికి ఉద్యోగాలు చేయడానికి జీతాలు తీసుకుంటున్నారా?
అయితే ఇప్పుడు మీరు కూడా గతంలో చాలా రోజుల నుంచి కూడా వీళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నారు.
నేను ఈ సంఘానికి తెలంగాణ స్టేట్ మహిళా ప్రెసిడెంట్ అండి, వడ్డెర సంఘానికి. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ ఉంది. గొడవ జరిగిన రోజు అంతకుముందు కూడా నాలుగైదు రోజుల నుంచి ధర్నా జరుగుతూనే ఉంది, అందరు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. నేను వచ్చాక ఈ ప్రాబ్లం అంతా అయిపోయాక ఈ టెంట్ చేయించడం కానీ బ్యానర్లు చేయించడం కాబట్టి కమిటీ తరఫున నేను దగ్గరుండి ఇదంతా చేసుకోవడం ఇంత దూరం వస్తున్నాను. వడ్డెరలు అంటే పనులు చేసుకోవడానికి పనికి వస్తారే తప్ప వాళ్ళు ఇల్లులు కట్టుకోవడానికి పనికి వస్తారు.
అంటే ఎక్కువ ఒడర కులస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి అండగా నిలబడడానికి మీరు ఆర్గనైజేషన్ నుంచి మీ తరఫున వచ్చింది.
ఎయిటీ పర్సెంట్ నేను ఆర్గనైజేషన్ అనేది నేను ఒక మెడిటేషన్ మాస్టర్ అండి. పదిహేను ఏళ్ళుగా ధ్యాన ప్రచారం చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను సేవ చేస్తూనే ముందరకు వస్తున్నాను. కానీ కమిటీ ఉందని కాదు, ప్రజాసేవ కోసమే నేను ఇక్కడికి రావడం జరిగింది. ప్రజలకు అండగా నిలబడడం జరిగింది. వీళ్ళకి న్యాయం కావాలి. వీళ్ళకి న్యాయం కావాలంటే ఇంతమంది గుడిసెలు లేకుండా, తిండి తిండి లేకుండా, నీళ్ళు లేకుండా వర్షంలో తడుస్తూ ఎంతమంది ఇబ్బ ఇబ్బంది పడుతున్నారు. దోమలు కరుస్తూ పిల్లలకి ఎన్నో రోగాలు వస్తున్నాయి. వీళ్ళను ఈ రోగాలతోనే చచ్చిపోవాలా, లేకపోతే ప్రభ ప్రభుత్వం స్పందించి వీళ్ళ అవసరాలు గుర్తించి వీళ్ళకి రక్షణగా ఉంటుందా? మీరే మీడియా ప్రచారమే మాకు కావాల్సింది. మీడియా సపోర్ట్ మాకు కావాలి. మీడియా బ్రదర్స్ అందరికీ కృతజ్ఞతలు.
ఇది మొత్తానికైతే ఏదైతే ఏ పార్టీని తిట్టాలన్నా ఏ పార్టీని ఏ నాయకుడిని మెచ్చుకోవాలన్నా కూడా అర్థం కానటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీ నాయకులు గతంలో వచ్చినటువంటి వాళ్ళే, వీళ్ళకి దగ్గరుండి చూసినటువంటి వాళ్ళే ఈరోజు వీళ్ళ బతుకులు ఆగం చేసి మొత్తం కూడా ఎక్కడికక్కడ ఇండ్లనన్నీ కూలగొట్టినప్పటికి కూడా ఎండ ఎండ పోయి వాన కూడా వచ్చే సమయం అయినప్పటికి కూడా వీళ్ళు ఇట్లనే ఉన్నారు. మరి వర్షంలో తడుచుకుంటా చిన్నపిల్లల్ని వేసుకొని వీళ్ళు ఎట్లా ఉండాలి? ఇక్కడ టెంట్ మీద టెంట్ ముందర ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా చూడాలి, ఏదైతే దీక్షా శిబిరంలో కూర్చున్నటువంటి వ్యక్తులు ఎవరున్నారో చూడాలి. మీరు మీ పాలనలో ఏ పురుషోమన్నా కూడా ఒకసారి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నువ్వు ప్రజల పాలైంది తెలంగాణ అని చెప్పి నిన్న మొన్ననే పాటలు రాస్తా ఉన్నావు. వీళ్ళ గోస బస్ basavataraka nagar సంబంధించినటువంటి వీళ్ళ గోసకు సంబంధించినటువంటి అంశంలో కూడా ఏపూరి సోమన్న నువ్వే వచ్చి వీళ్ళ తరఫున ఒక పాట రాసి మరి ఈ తెలంగాణ ఎవని పాలైంది అనేది మళ్ళొకసారి నువ్వు ఆలోచించుకొని రాయాల్సినటువంటి అవసరం ఉంది క్లియర్గా. ఎందుకంటే ఇప్పటికీ అనేక సంఘాలు మహిళలంతా కూడా బయటకు వచ్చి కదిలి వీళ్ళకు మద్దతుగా నిలుస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకొక పక్కన teenmar mallanna team నుంచి కూడా వచ్చి మద్దతు తెలుపుతా ఉన్నటువంటి పరిస్థితి. మరి తీన్మార్ మల్లన్నని నిజంగా నేను కూడా, ఎందుకంటే తీన్మార్ మల్లన్న నువ్వు ఒక ఎమ్మెల్సీగా ఉండొచ్చి ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తావా చేయవా, ఈ బాధితుల దగ్గరకు ఒక రోజు వచ్చిపోయినావా నేను ప్రశ్ని ప్రశ్నిద్దామన్న ఉద్దేశంతో నేనున్న ఆలోపే ఇక్కడ teenmar mallanna team నుంచే వచ్చినాను కూడా స్వయంగా చెప్తా ఉన్నాను. ఒక అధికార పార్టీలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నే ప్రశ్నిస్తా ఉన్నప్పుడు మరి మిగతా నాయకులకు, ప్రతిపక్ష నాయకులు ఉన్నటువంటి వాళ్ళకి ఏమైంది? మరి ఇక్కడ బీజేపీ కార్పొరేటర్ మొత్తం దగ్గరుండి చేయిస్తా ఉండని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ ఏదైతే ఈ కుటుంబాలన్నిటికీ కూడా న్యాయం జరగాలంటే ఏ నాయకుడు రావాలి, ఏ రాజకీయ పార్టీ నాయకుడు రావాలి? కాబట్టి వీళ్ళు మాత్రం మాకు సీఎం వచ్చి మాకు న్యాయం చేసే వరకు కూడా మేము ఆపే ప్రసక్తే లేదని కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకుందాం మరి ఇక్కడ మొత్తం.
ఇందాక ఒక యూట్యూబ్ ఛానల్ వచ్చింది. అయితే గంగాధర్ రెడ్డి గారికి నంబర్ తీసుకొని ఆయన కాల్ చేయడం జరిగింది. కాల్ చేస్తే ఇక్కడ పేద ప్రజలకు ఇంత అన్యాయం చేస్తున్నారు, మీ పేరే వినపడుతుంది, మీ సమాధానం ఏంటంటే కాల్ కట్ చేశారండి. ఇంకొకటి సిఐ గారు నిన్న లేడీస్ కానీ వీళ్ళందరి మీద కేసులు పెడుతుంటే లేడీస్ని ఎట్లా మాట్లాడారంటే, ఒకసారి లోపలికి రా, నీ మీద కేసు ఉంది, ఎట్లా ఉందో చూస్తాను, ఏముందో తెలుస్తాను, నీ పేరు మీద ఉందా లేదా, లోపలికి వస్తే ఆయనే చూసేది ఏంది? అట్లా మాట్లాడిన వ్యక్తి ఇట్లా మాట్లాడారంటే ఆయన కాల్ చేసి రిపోర్టర్ జర్నలిస్ట్ రిపోర్ట్ కాల్ చేసి ఆయన మాట్లాడితే, ఏంటి సిఐ గారు ఇక్కడ ప్రాబ్లం జరుగుతుంది కదా, మీరు ఎలాంటి మద్దతు వీళ్ళకి తెలుపుతున్నారు ఏంటి అని అంటే, నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, నువ్వు ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని జర్నలిస్ట్నే అట్లా అనడం జరిగింది. అప్పుడు ఆ సార్ అన్నారు, సార్ నేను జర్నలిస్ట్ని సార్ అని అంటే, నువ్వు ఏదైతే ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడు అని కాల్ కట్ చేయడం జరిగింది. అంటే పేద ప్రజలకు అండగా ఉండడానికి పోలీసులు ఉన్నారో బెదిరించడానికి ఉన్నారో అర్థం కావట్లేదండి. ప్లీజ్ ఇక్కడ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులు అందరి మీద కేసులు బుక్ చేయాలి, వీళ్ళకి న్యాయం జరగాలి.
ఇది అంటే తెలంగాణలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏ విధంగా ఉందంటే చెప్తూనే ఉన్నారుగా, లోపలికి వస్తే మాట్లాడతాం, నీ పైన ఏం కేసులు ఉన్నాయి, ఎట్లాంటి కేసులు పెట్టాలని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు. మరి మహిళల్ని పట్టుకొని అంటా ఉన్నారని చెప్తా ఉన్నారు.
ఆడవాళ్ళని.
మరి ఫ్రీ బస్ ఇచ్చినామని చెప్పి ఏదైతే కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటా ఉందో అదే ఫ్రీ బస్సులో మరి ఇదే రేవంత్ రెడ్డి కానీ వీళ్ళంతా ఎక్కి ఇక్కడికి వచ్చి వీళ్ళ కూర్చొని వీళ్ళకి దక్కినటువంటి మహిళలకు ఇక్కడ దక్కినటువంటి గౌరవాన్ని కూడా ఇక్కడ ఎవరైతే పోలీసులు క్లియర్గా దుర్భాషలాడినారని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకి ఏ రకంగా బుద్ధి చెప్తారు అనేది ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి పోలీసులు కూడా మీరు వీళ్ళని రా వీళ్ళని ఏదైతే వీళ్ళపైన దాడికి వచ్చినటువంటి వ్యక్తులపైన చర్యలు తీసుకోకుండా వీళ్ళపైనే ఉల్టా కేసులు పెడితే, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి ఎవరైనా మీ పైన మిస్బిహేవ్ చేస్తే వాళ్ళపైన కేసులు పెడతారా, లేదంటే మీ పైన కేసులు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తారా? ఒకవేళ పోలీసులు మీ పైన కేసులు పెట్టుకుంటే వీళ్ళపైన పెట్టడం కరెక్టే. మరి ఇటువంటి నేపథ్యంలో వీళ్ళపైన దాడులు చేస్తే మళ్ళీ వీళ్ళ మీదనే కేసులు పెడితే ఏ రకంగా చూడాల్సినటువంటి అవసరం ఉంది? మొత్తానికైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే స్వయంగా ఇక్కడికి రావాలని చెప్తా ఉన్నారు.